కాచి చల్లార్చిన నీళ్లను తాగుదాం.
बस बंद कर दे बस। अबे चार वहां तक जाना, फोकस कर।
ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. కాచి చల్లార్చిన నీళ్లను తాగుదాం. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
वहां तक चल गए। लेने। चलो बंद कर दे।
తగ్గిపోతుంది అది మామూలుగా.
ఏమైనా చూపిస్తారా? ఆగురా.
కలుపుకొని మనం ఇవే వాటర్ను దినమంతా తాగాలి. ఇవి కంప్లీట్ చేసే వరకు తాగాలి. అయితే మనకు బాడీలో పోయిన శక్తిని మళ్ళీ శక్తి మనకు వస్తుంది అన్నట్టు.
యాంటీ డ్రగ్స్ డే మరియు ఆరోగ్య దినోత్సవాన్ని మన పిఎస్ తరఫు నుండి నర్సులు, డాక్టర్లు విచ్చేసి ఉన్నారు. మనము వర్షాకాలంలో ఋతువులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి మార్పులు వస్తాయి, ఏ ఏ రోగాలు వస్తాయి అనే సంగతులు, వాటి నుండి తప్పించుకోవడానికి మనము ఎలాంటి జాగ్రత్తల్ని పాటించాలి అనే విషయాల్ని కూలంకషంగా మీకు అర్థమయ్యేటట్టుగా, రోగాల బారిన పడకుండా ఉండేట్టుగా చూసుకునేందుకు, మనకి మనము కాపాడుకునేందుకు మన పెంటాకుర్దు గ్రామ పిఎస్ నుండి వచ్చారు. మీ పేరు సార్? శేఖర్ గారు మరియు వాళ్ళ సిబ్బంది, వైద్య సిబ్బంది. వాళ్ళు చెప్పిన సూచనల పట్ల మీరు జాగ్రత్తగా అవగాహన చేసుకొని వినాల్సిందిగా, పాటించాల్సిందిగా కోరుతూ పాఠశాల ప్రధానోపాధ్యాయుని కూడా వేదికపైకి రావా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Sir, carry.
Good morning అందరికీ. గ్రామ పంచాయతీ పక్కన సబ్ సెంటర్ ఉంటుంది మన ఆరోగ్యం. సో ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే, మన గవర్నమెంట్ ఈ వర్షాకాలంలో పిల్లలకి మో మోషన్స్, డయేరియా, విరోచనాలు వాంతులు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంతకుముందు ఎండాకాలం మనకు ముప్పై నుండి ముప్పై ఐదు డిగ్రీలు, నలభై డిగ్రీలు ఎండ ఉండే. ఇప్పుడు సడన్గా ఇరవై నుండి ఇరవై ఐదు డిగ్రీల వాతావరణం చేంజెస్ వచ్చేసరికి ఈ వర్షాకాలంలో కొన్ని కీటకాలు అనేటివి తొందరగా పెరిగి వాటి సంతతి పెంచుకొని మనకు ఆరోగ్యాన్ని అన్న మనకు అనారోగ్యాన్ని పంచే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ వర్షాకాలంలో మెయిన్గా మనకు ఎక్కువగా పెరిగి మనకి అనారోగ్యాన్ని ఇచ్చే కీటకాలు ఏంటి అంటే, మన మెయిన్గా మనం ఆ చూసుకుంటే దోమలు, ఈ దోమలు ఎట్లా పెరుగుతాయంటే ఈ దోమలలో మనకి విలేజ్లలో కానీ సిటీలో కానీ ముఖ్యంగా ఒక నాలుగు రకాల దోమలు ఉంటాయి అన్నమాట. ఈ dengue, malaria, chikungunya, Japanese encephalitis అని. ఈ మలేరియా దోమలు ఏంటంటే మనకు మంచి నీళ్ళలోనే పుడతాయి. ఇవి మనకి మురికి కాలువలో కానీ ఇంకెక్కడైనా బయట నీళ్ళలో పుట్టాయి. మన ఇంటి చుట్టూ కానీ ఇంటి బయట ఉన్న మన తొట్టిలలో మనం వాడని వస్తువులు, మనం వారం కంటే ఎక్కువ యూజ్ చేయని వస్తువులు ఏవో ఉంటాయి ఉంటాయో అందులో ఈ మలేరియా దోమలు అనేటి గుడ్లు పెట్టి టూ వీక్స్లలో ఇవి వాటి పిల్లల్ని పెంచేసేసి వాటితోటి మనకి ఒక ఎవరికైనా మలేరియా జ్వరం వస్తే అది ఒక నూట యాభై ఇండ్లకు కూడా ఆ జ్వరం మళ్ళీ ఇంకో ఆ దోమ ఇంకొకరి కుట్టి మలేరియా వ్యాప్తి చెందే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఈ మలేరియా అనేది ఫీమేల్ అనఫెలిస్ అనే మస్కిటో. ఈ అనఫెలిస్ అనే మస్కిటో మలేరియా మనకు జ్వరం రావడానికి సహాయపడే మస్కిటో అన్నమాట. ఈ మస్కిటోస్ మనకి ఎక్కువ ఇంటి లోపల కానీ ఇంటి బయట మంచినీళ్ళలోనే గుడ్లు పెడతాయి ఇవి. ఇంకోటి డెంగ్యూ ఫీవర్. ఈ డెంగ్యూ ఫీవర్ అనేది మనకి బా ఇది కూడా మంచినీళ్ళలో పెరిగే దోమ. ఇది మనకి చెంచాడు నీళ్ళున్నా చాలు బయట ఎక్కడైనా మన కోళ్ళకు నీళ్ళు పెట్టే దగ్గర కానీ, మన టైర్లలో, కొబ్బరి బొండాలలో, మనం వాడి పడేసిన ప్లాస్టిక్ డబ్బాలలో, మనం ఎక్కడైతే ఇంటికాడ చూసుకోమో వా వర్షం నీళ్ళు పడేసేసి అక్కడ ఈ దోమలని గుడ్లు పెడతాయి అన్నమాట. ఈ డెంగ్యూ అనేది ఏడిస్ మస్కిటో. డెంగ్యూ ఫీవర్ రావడానికి ముఖ్య కారణమైన మ దోమ పేరు ఏడిస్ మస్కిటో. ఇంకొకటి జపానీస్ ఎన్సెఫలైటిస్ ఉంటుంది. అంటే మనకి బోధకాలు, మెదడు వాపు జ్వరాలు వస్తాయి. ఇది కులెక్స్ మస్కిటో అని ఉంటుంది అనమాట దీని పేరు. ఈ మస్కిటో మురికి కాలువలలో గుడ్లు పెడతా ఉంటుంది. సో ఈ దోమలు అనేటివి గాల్లో ఉన్నప్పుడు మనం వాటిని చంపలేము. సో ఇవి గుడ్లు పెట్టి ఎప్పుడైతే అవి పెద్దగా కాకుండా ఉంటాయో ఆ గుడ్లని మనం చంపేస్తే ఈ దోమలను పెరిగే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఈ దోమల్ని గుడ్లని మనం ఎలా చంపాలి అని అంటే ముఖ్యంగా ఈ దోమలు చంపడానికి మాకు గవర్నమెంట్ అంటే ప్రతి శుక్రవారం ఈ ఫ్రైడే ఫ్రైడే విలేజ్లలో అక్కడ తిరిగేసేసి ఎక్కడెక్కడైతే మనము వా చూసుకోమో ఆ డబ్బాలలో కానీ టైర్లలో కానీ మనం గమనించమో అక్కడ మేము వెళ్ళేసేసి వాళ్ళని కొబ్బరి బొండాలు, ఇంకా మన బయట మనం వాడకుండా వదిలేసిన ప్లాస్టిక్ కూలర్లు, ఫ్యాన్లు, ఇందులో దోమలు గుడ్లు పెట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ అవి అవి మనకు జ్వరం వచ్చే ఇది నొప్పులు ఉంటాయి, సివియర్గా హెడేక్ అనేది ఉంటుంది. ఇంకా ఎక్కువైతే మనకు మోషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ మోషన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ డెంగ్యూ ఫీవర్లో ఏంటంటే ఒకసారి ఫీవర్ వచ్చిందంటే తగ్గదు, ఇంకా అది ఒకటేసారి హై అవ్వడం అలా ఉంటుంది అన్నమాట. సో మనకి ఇలా అనిపించినప్పుడు మీరు టీచర్స్ చెప్పినా కానీ మా దగ్గర మెడిసిన్స్ ఉంటాయి, మేము ఇచ్చేసేస్తాం మీకు. ఇవి రాకుండా ఇంకా స్టాప్ డయేరియా అంటే మనకి వర్షాకాలంలో ఎక్కువ మోషన్స్ను విరోచనాలు అయ్యే అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వీటిని మనం ఎలా విరో విరోచనాలు మోషన్స్ ఎలా అవుతాయి, ఈ వర్షాకాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మనం స్కూల్లో కానీ బయట ఎక్కడైనా మట్టిలో ఆడినప్పుడు ఖచ్చితంగా మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలి. తినేటప్పుడు, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు, ఇంకా మనం బయట ఎక్కడైనా ఆడుకున్నప్పుడు ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకోవడం వల్ల మనం కొంతవరకు అయితే ఈ డయేరియా కానీ మోషన్స్ కానీ రాకుండా మనం కంట్రోల్ చేయవచ్చు అన్నమాట.